పిఠాపురం మండలం నవకండ్రవాడ గ్రామానికి చెందిన మోర్తా సుజాతకు ఇద్దరు చిన్న పిల్లలు, పెద్ద పాప, చిన్న పాప నవకండ్రవాడ గ్రామంలో నివసిస్తున్నారు. ఈమెకు చిన్న వయసులో రెండు కిడ్నీలు పాడైపోయాయి. కిడ్నీ మార్చడానికి సుమారుగా పదిహేను లక్షలు అవుతుందని డాక్టర్లు తెలిపారు. ఆర్థికంగా వెనుకబడ్డ ఉన్న కుటుంబం, కూతురు పరిస్థితి, చిన్న పిల్లలు ఇద్దరిని చూసి తల్లిదండ్రులు చాలా ఆవేదన చెందుతున్నారు. సుజాత తల్లిదండ్రులు ఈ విషయం ముదిర సోమరాజుకి తెలియజేయగా వెళ్లి పరిశీలించి మీకు అండగా ఉంటామని, మన ఊరు మనందరి బాధ్యత తరపున సుజాతకు మనవంతు సహాయం చేయాలని కోరగా సేకరించిన మొత్తం ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు ఆర్థిక సహాయం అందించి మీకు ఎప్పుడూ అండగా ఉంటామని, ధైర్యంగా ఉండాలని చెప్పడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Mudira Somaraju, Maka Srinu, Balla Suresh, love and care charity సంస్థ వారు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పిఠాపురం మండలం నవకండ్రవాడ గ్రామ గ్రామస్తులైన మోత నారాయణ గారి అమ్మాయి సుజాత అండి. వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. ఆ అమ్మాయికి ఇద్దరు చిన్న పాపలండి. అదే రెండు కిడ్నీలు ఫెయిల్ పాడైపోయాయండి పాపం. అయితే డాక్టర్ని సంప్రదించగా డాక్టర్ గారు పదిహేను లక్షలు అవుతుందని చెప్పారండి. వారు చాలా పేద కుటుంబం అండి పాపం. వారు పొట్టాడితే కానీ పాపం రోజు కష్టపడి కష్టపడితే కానీ పాపం తెచ్చుకుని తినే రోజులండి వీళ్ళకి. అయితే వాళ్ళు ఇప్పుడు ఆరోగ్యరీత్యా చాలా క అమ్మాయికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి పాపం. అయితే ఇంట్లో ఇప్పుడు ఇల్లు అమ్మేసన్నా చేయడానికి కూడా అంత డబ్బు లేదండి పాపం వాళ్ళ దగ్గర. అయితే మా వంతు కృషిగా మా గ్రామం తరపున ప్రతి ఒక్కరి దగ్గర కలెక్ట్ చేసి ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు ఆర్థిక సాయం అందజే అందజేయడం జరిగిందండి. ఎవరైతే పది రూపాయల నుంచి పదివేల వరకు మాకు ఆర్థిక సహాయం అందించారో వారందరికీ రెండు చేతులు పెట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇంకా వారు ముందు ముందు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని ఈ వీడియో చేస్తున్నాను.